హాయ్, హలో, నమస్తే, welcome to my channel SM boutique and fashions. Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను ఫస్ట్ వీడియోలో బ్యూటీషియన్ అని కూడా చెప్పాను కదండి. ఈరోజు బ్యూటీషియన్ క్లాస్లో ఐబ్రోస్ ఏ విధంగా చేయాలనేది ఫస్ట్ మీకు చూపిస్తాను చూడండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ క్లాసెస్, మగ్గం work classes, tailoring classes, health tips, beautician classes అన్ని వీడియోస్ తీసి పెడుతుంటానండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు రావాలంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఐబ్రోస్ ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను చూడండి.
ఐబ్రో చేయడం కోసం ఇది ఇలా ఐబ్రో థ్రెడ్ ఒకటి ఉండాలి, స్విజర్ ఒకటి ఉండాలండి, చిన్న స్విజరు. ఈ స్విజర్ని పక్కన పెట్టుకొని ఈ విధంగా ఐబ్రో థ్రెడ్ని ఫస్ట్ ఈ విధంగా తీసుకుంటాం. ఇలా ఈ చివర అనేది దారం ఉంది కదా, ఈ చివరన ఇలా నోట్లో పెట్టుకొని ఇలా పళ్ళతో గట్టిగా పట్టుకొని ఈ విధంగా తీసుకోవాలండి. తీసుకొని ఇలా ఈ విధంగా మన చేత్తో రైట్ హ్యాండ్తో థ్రెడ్ అనేది లెఫ్ట్ హ్యాండ్లో ఉండాలి. ఇలా రైట్ హ్యాండ్లో ఈ విధంగా థ్రెడ్ తీసుకొని ఇలా మన వైపుకి 3 సార్లు ఇలా చేసుకోవాలండి. చేసుకునేటప్పుడు ఇదిగోండి ఇలా వస్తుంది మనకి. ఈ విధంగా వచ్చి థ్రెడ్ వచ్చేటప్పుడే మనకి హెయిర్ అనేది గ్రిప్ అవుతుంది. ఈ విధంగా ప్రాక్టీస్ చేయాలి. ప్రాక్టీస్ చేశాక ఈ థ్రెడ్తో ఈ విధంగా ఒక 10 టైమ్స్ ప్రాక్టీస్ చేశాక లెగ్స్ పైన, హ్యాండ్ పైన ఉన్న వేస్ట్ హెయిర్ని ఫస్ట్ తీయడం ప్రాక్టీస్ చేయాలి. అది వచ్చేసాక ఐబ్రోస్ ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది ఈ విధంగా ఉంటుంది ఐబ్రో థ్రెడ్. ఈ విధంగా పట్టుకొని ఇలా నోట్లో పెట్టుకొని దీన్ని ఇలాగా 5 టైమ్స్ ఈ విధంగా తిప్పుకోవాలి. పట్టుకోము. ఈ విధంగా క్రాస్గా పెట్టాలి కొంచెం. ఈ ఫస్ట్ కార్నర్ దగ్గర ఈ విధంగా క్రాస్గా తీసుకొని షేప్ తీసుకోవాలి, కర్వ్ షేపు. 3-4 షేప్స్ ఉంటాయి. నేను చేస్తుంది కర్వ్ షేప్ అండి. ఈ విధంగా ఒక లైన్లో ఫస్ట్ ఈ విధంగా లైన్ తీసుకోవాలి.
ఫస్ట్ ఈ విధంగా లైన్ తీసుకున్నాక ఈ ఎక్స్ట్రా ఉన్నవన్నీ ఇలా తీసేయాలి ఈ విధంగా. ఇప్పుడు పైన ఏ విధంగా చేయాలో చూపిస్తాను చూడండి. మిడిల్లో ఉన్నది ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా ఒక లైన్గా తీసుకోవాలి. లైన్గా తీసుకున్నాక ఈ విధంగా ఫోర్ హెడ్ అంతా క్లీన్ చేసుకోవాలి ఈ విధంగా టోటల్. అంతేనండి, వన్ సైడ్ అయిపోయింది. సెకండ్ ఐబ్రో ఏ విధంగా చేయాలి, బ్యాక్ సైడ్ నుంచి చేయాలి. అది ఫ్రంట్ వైపు నుంచి చేసాం కదా, ఇటువైపుది బ్యాక్ వైపు నుంచి చేయాలి. ఈ విధంగా క్రిందన ఐ దగ్గర కళ్ళు గట్టిగా నొక్కేయకుండా పైన లేయర్ మాత్రమే లాగుతూ ఈ విధంగా పట్టుకోమని చెప్పాలి కస్టమర్ని. ఈ విధంగా క్రాస్గా పెట్టుకొని ఈ విధంగా లైన్గా తీసుకొని ఎక్స్ట్రాస్ని ఈ విధంగా తీసుకోవాలి. ఫస్ట్ లైన్ తీసుకునేటప్పుడు చాలా స్లోగా నీట్గా తీసుకొని తర్వాత ఎక్స్ట్రాస్ తీసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఫస్ట్ కింద భాగం చేసుకొని తర్వాత పైన ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ కూడా ఒక లైన్గా తీసుకోవాలి. ఫస్ట్ పైన ఈ విధంగా లైన్గా ఒక లైన్ అనేది తీసుకొని తర్వాత దానికి పైన ఉన్న ఎక్స్ట్రాస్ అన్నీ తీసుకోవాలండి. అప్పుడే నీట్గా వస్తుంది ఐబ్రో, ఎక్కువ తక్కువ రాకుండా. ఈ విధంగా ఎక్స్ట్రాస్ అన్నీ పైన ఉన్న ఎక్స్ట్రాస్ అన్నీ ఫోర్ హెడ్ పైన ఉన్న ఎక్స్ట్రాస్ అన్నీ ఈ విధంగా తీసుకోవాలి. చిన్న సిజర్తో అయిపోయిందండి ఐబ్రోస్. పైన ఉన్న ఇలా ఎక్స్ట్రాస్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారా అంత నీట్గా వచ్చింది షేప్. ఐబ్రోస్ ఏ విధంగా చేయాలో చూసారు కదండి. ఇందులో మీకు ఏమైనా అర్థం కాకపోయినా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేలా ఇంకో వీడియో చేసి పెడతాను. మీ కామెంట్ బట్టి నేను వీడియో తీసి పెడతానండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.